మనం పూజలు చేసుకునేటప్పుడు బ్యాక్ డ్రాప్ డెకరేషన్కి ఈ క్లాత్ని ఎలా రెడీ చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఇక్కడ చిన్నగా క్లాత్ అనేది ఫోల్డ్ చేసుకొని వన్ వన్ ఇంచ్తో మార్క్ చేసుకొని కట్ చేసుకుంటున్నాను. ఇది టూ ఇన్ వన్గా యూజ్ చేసుకోవచ్చు అండి. బ్యాక్ డ్రాప్ డెకరేషన్గా యూజ్ చేసుకో చేయొచ్చు. అలాగే డోర్కి ఇటు సైడ్ అటు సైడ్ హ్యాంగ్ కూడా చేసుకోవచ్చు అనమాట. డోర్ హ్యాంగింగ్స్ లాగా చాలా బాగా యూజ్ అవుతాయి. అవి వీడియోలో చూపించినట్టుగా చిన్నగా ఫోల్డ్ చేసేసుకొని వీని రివర్స్లో పెట్టేసుకొని ఇట్లా డ్రా చేసుకొని దాన్ని చిన్న కట్ చేసుకోవాలన్నమాట. పూర్తిగా కట్ చేసుకున్న తర్వాత ఇలా వస్తాయి. అవి పోగులు పో ఇలా వస్తాయి అనమాట. అవి పోగులు పోకుండా ఉండడానికి ఇలా హీట్ అనేది చూపించాలి. లేదంటే మనం ఇంత చేసి కూడా వేస్ట్, పోగులన్నీ ఊడిపోతాయి. దాన్ని వీడియోలో చూపించినట్టుగా మధ్యలో సూది దారం పెట్టి ఇలా దూరం కుట్టు అనేది వేసుకోవాలి. మొత్తం ఇలా కుట్టిన తర్వాత ఇలా దగ్గరికి కుచ్చులాగా వస్తుంది. దీన్ని లాస్ట్ ఇక్కడ కొన ఉంటుంది కదా, దారం కొన, అది ఈ ఫ్రంట్ సైడ్ ఉన్న కొన రెండింటిని కలిపి ముడి వేసుకోవాలి. ఒక ఫ్లవర్ షేప్లో ఫామ్ అవుతుంది చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. ఇక్కడ నేను డార్క్ గ్రీన్ కలర్ తీసుకున్నాను అనమాట. మీరు మల్టీ కలర్గా మీకు నచ్చిన కలర్ యూజ్ చేయొచ్చు. ఇది ఫెస్టివల్కి చాలా బ్యాక్గ్రౌండ్ డెకరేషన్కి, వరలక్ష్మి వ్రతానికి, గణేష్ పూజకు వాటికి చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. అలాగే సేమ్ కలర్ దారం తీసుకొని నేను ఇక్కడ పూ పూసలు క్యాప్స్ తీసుకున్నాను అనమాట. అలాగే పూసలు ఒక ఫైవ్ వరకు బీడ్స్ అనేది ఎక్కించుకొని మనం రెడీ చేసుకున్న ఫ్లవర్ని ఎక్కించుకోవాలి. మధ్యలో గ్యాప్ వస్తుంది, అందులో ఒక గోల్డ్ బీడ్ ఎక్కించేసుకొని వీడియోలో చూపించినట్టుగా దారం అనేది తీయాలన్నమాట. నెక్స్ట్ మధ్యలో వచ్చేసి ఒక టెన్ టు ఫిఫ్టీన్ వరకు బీడ్స్ అనేటివి ఎక్కి ఎక్కించుకోవాలి. మనకు లెంత్ కా ఎక్కువ కావాలనుకుంటే బీడ్స్ ఎక్కువగా వేయచ్చు. మళ్ళీ సేమ్ ప్రాసెస్, మనం రెడీ చేసుకున్న ఫ్లవరు మధ్యలో గోల్డ్ బీడ్, మధ్యలో మళ్ళీ ఫిఫ్టీన్ బీడ్స్ వస్తాయన్నమాట. ఇలా మనకి ఎన్ని ఎంత హైట్ కావాలనుకుంటే అంత హైట్ చేసుకోవచ్చు. ఇది డోర్ హ్యాంగర్స్గా, బ్యాక్ డ్రాప్ డెకరేషన్గా రెండు రకాలుగా యూజ్ చేయొచ్చు. అలాగే ఇది హ్యాంగ్ చేసుకోవడానికి చిన్న రింగ్ అనేది అటాచ్ చేస్తున్నాను అనమాట లాస్ట్లో. చాలా బాగా యూజ్ అవుతుంది. ఫుల్గా నేను ఇక్కడ టూ చేశాను. ఫుల్గా రెడీ అయిన తర్వాత చూడండి ఇలా వస్తుంది ఇది.
ఇప్పుడు వినాయక చవితికి బ్యాక్గ్రౌండ్ డెకరేషన్కి చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. ఐడియా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.